నెల్లూరు జిల్లాలో పాటూరు తదితర ప్రాంతాల్లో చేనేత కార్మికులకు ప్రభుత్వం ఇన్సూరెన్స్ చేయించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి డిమాండ్ చేశారు. ఆమె శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో చేనేత కార్మికులు అనేక మంది ఉన్నారని, వీరి కోసం ఒక టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేసేందుకు మంత్రి ఆలోచించాలని ఆమె కోరారు.
శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
మన దేశంలో వ్యవసాయం కన్నా గ్రామీణ ప్రాంతాల్లో చా చేనేత కార్మికులు, చేనేత కుటుంబాలు, వాటి మీద ఆధారపడిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు అధ్యక్ష. ఉదాహరణకి మా కోవూరు నియోజకవర్గంలో పాటూరు, గుమ్మళ్ళ దిబ్బ ఈ గ్రామాల్లో, ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువ మంది చేనేత కార్మికులు ఉన్నారు అధ్యక్ష. వారి కోసం ఇప్పుడు మాకు ఒక కోవూరులో టెక్స్టైల్ పార్క్ ఏమైనా ఏర్పాటు చేసే విధానం ఉందేమో అని కోరుకుంటున్నాం అధ్యక్ష. ఎందువల్ల అంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడు అడుగుతున్నారు, లోకేష్ బాబు గారు ప్రా ప్రాతినిధ్యం వహించే మంగళగిరిలో ఆయన టెక్స్టైల్ కాలేజ్ ఏర్పాటు చేశారు, పార్క్ ఏర్పాటు చేశారు, కాబట్టి మాకు కూడా కొంచెం ఆ వెలుసుబాటు ఉంటే బాగుంటుంది అని చెప్పి అందరూ కోరడం కోరడం జరిగింది అధ్యక్ష. కాబట్టి దాన్ని కూడా ఒకసారి ఏమన్నా ఆలోచించగలరేమో మంత్రి గారిని ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ కార్మికులకి చాలా మందికి హెల్త్ ఇన్సూరెన్స్ చాలా ప్రాబ్లం ఉంది అధ్యక్ష. ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఈ వీవర్స్ కమ్యూనిటీకి ఏమైనా హెల్ప్ చేయగలరేమో అని చెప్పి నేను మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మంచి ప్రశ్న మంత్రి గారు.
నమస్కారం అధ్యక్ష. వాస్తవానికి చేనేతల పరిస్థితి నిజంగా గత ఐదు సంవత్సరాలుగా చాలా దారుణమైన పరిస్థితి. కొన్ని చోట్ల ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు అధ్యక్ష. గతంలో రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న మన ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రైతన్నలకు, నేతన్నలకు స్వర్ణయుగంలా జరిగింది అధ్యక్ష. అప్పుడు అనేక సంక్షేమ పథకాలు కూడా మనం పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చాము అధ్యక్ష. పావలా వడ్డీ రాయితీ, వడ్డీ రాయితీ ఇచ్చాము. ప్రాథమిక చేనేత సహకార సంఘాలకు పిహెచ్డబ్ల్యూసిఎస్ మరియు ఆప్కో ద్వారా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ సబ్సిడీలు కూడా తగ్గించాం. అదేవిధంగా త్రిప్ట్ పథకం కూడా అందజేశాం. ఎన్హెచ్డిసి మరియు ఆప్కో నుండి ముడి సరుకులకు, రంగులకు, రసాయనాలకు కొనుగోలు అంటే కొనుగోలు కొనడానికి కూడా ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ కూడా గతంలో ఇచ్చాం అధ్యక్ష. చేనేత handlooms development programme N H D C N H D P కింద మార్కెటింగ్ కూడా మనం ప్రోత్సాహకరంగా గతంలో అనేక సంక్షేమ పథకాలు చేశాం అధ్యక్ష. అదేవిధంగా పవర్లూమ్ యూనిట్కి యాభై పర్సెంట్ పవర్ రాయితీ కూడా మనం అందజేశాం అధ్యక్ష. మరి గత ఐదు సంవత్సరాలలో మరి నా నేతన్నలు నా బడుగు బలహీన వర్గాలని చెప్పి ఓటేపించుకున్న గత ప్రభుత్వం గురించి మనం అందరం చర్చించాం అధ్యక్ష. మరి ప్యాలెస్లు కట్టుకోవడం తెలుసు, ప్రతి నియోజకవర్గంలోనూ బంగ్లాలు కట్టుకున్నారు, ఎక్కడ చూసినా ప్యాలెస్లు కట్టుకున్నారే తప్ప బడుగు బలహీన వర్గాలకు చెందిన చేనేతలు ఆ రోజు నా నేతన్నలు అని చెప్పి ఓటేపించుకొని గత ప్రభుత్వం మోసం చేసి నిజంగా నేతన్నల పరిస్థితి మరీ దారుణమైన పరిస్థితి. ఒక్క నేతన్న నేస్తామని చెప్పి ఇచ్చారట, బటన్ నొక్కారట అధ్యక్ష. ఆ బటన్ నొక్కిన అసలు సిసలు నేతన్నకు మాత్రం ఎవరైతే వస్త్రాన్ని పోగుగా మార్చి వస్త్ర పోగుని వస్త్రంగా మార్చి మనందరి మానాన్ని కాపాడుతున్న నేతన్నలను నిజంగా దారుణమైన పరిస్థితి అధ్యక్ష. ఎనభై ఆరు వేల మందికి నేను నేతన్న నేస్తామని చెప్పి ఇచ్చారు. అందులో వైసీపీ కార్యకర్తలు ఉన్నారే తప్ప మగ్గం అంటే తెలియని వారికి, అంటే అక్కడ కూడా నేతలను మోసం చేసిన గత ప్రభుత్వం అధ్యక్ష. మరి మనం అధికారంలోకి వచ్చాక గత ఐదు సంవత్సరాలుగా అంటే ఐదు సంవత్సరాలుగా నేతన్నలు పడుతున్న కష్టాలు మన యువగళం అధినేత నారా లోకేష్ గారు దగ్గరుండి, ఎందుకంటే మంగళగిరిలో ఎక్కువగా నేతన్నలు ఉన్నారు అధ్యక్ష. ఆ నేతన్నలు పడుతున్న కష్టాలు తెలుసుకొని ప్రతిపక్షంలో ఉన్నా కూడా అక్కడ ఒక యూనిట్ పెట్టి మూడు వందల అరవై ఐదు రోజులు పనులు కల్పించాలి అనే ఉద్దేశంతో గొప్ప సంకల్పంతో నేతన్నకు నేస్తంగా ఒక మోడల్గా కూడా తయారు చేశారు అధ్యక్ష. అదే ఇప్పుడు నిజంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు గౌరవనీయులు మాధవి గారు, మరి జయనాగేశ్వర రెడ్డి గారు, మరి మేడం గారు అడిగినట్లు విధంగా మనము అధికారంలోకి వచ్చాక కూడా ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో అవన్నీ అమలుపరచడానికి కూడా తయారు చేస్తున్నాం అధ్యక్ష. ఇరవై నాలుగు నుండి ఇప్పుడు నేతన్న కార్మికులు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు యాభై సంవత్సరాలకే మనం అందజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ అంటే ఎన్ఐఎస్ఎఫ్టి నేషనల్ ఫ్యాషన్ డిజైన్ గురించి కూడా దగ్గరలో మనము డిస్కషన్ కూడా జరిగి అవి కూడా అమలు పరుస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. థ్రిఫ్ట్ ఫండ్ పథకం కూడా అమలు పరుస్తున్నాం. అదేవిధంగా పవర్ లూమ్ యూనిట్కి యాభై పర్సెంట్ రాయితీ కూడా మనం ఇస్తున్నాం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేనేతలకు ఇచ్చిన హామీల మేరకు ఈ సంవత్సరం నుండి అమలు చేయబోయే నూతన పథకాలు అధ్యక్ష. ఆరోగ్య బీమా పథకం అధ్యక్ష, గతంలో మనం ఇచ్చాం అధ్యక్ష, పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఇచ్చాం. మరి ఇప్పుడు ఆరోగ్య బీమా పథకం కూడా అమలు పరుస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ రియంబర్స్మెంట్ కూడా మనం చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.